Tirupati నగరంలో శ్రీకృష్ణాష్టమి సందర్భంగా 3 రోజుల పాటు వేడుకలు ఘనంగా నిర్వహిస్తామని, ఈ వేడుకల్లో నగరంలోని యువత, యువకులు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని అఖిల భారతీయ యాదవ మహాసభ నాయకులు కోరారు. Tirupati నగరంలోని తుడా కార్యాలయంలో బుధవారం అఖిల భారతీయ యాదవ మహాసభ నాయకులు ఆర్ఆర్ యాదవ్ ఆధ్వర్యంలో ఆగస్టు 26న శ్రీకృష్ణాష్టమి సందర్భంగా 24 నుంచి వేడుకలు నిర్వహించడానికి నగరంలోని తుడా మైదానాన్ని కేటాయించాలని తుడా వైస్ ఛాన్సలర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ప్రతి సంవత్సరం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామని, ఈ సంవత్సరం తుడా మైదానంలో 3 రోజుల పాటు వేడుకలు జరుగుతాయని, ఈ వేడుకలకు నగరంలోని యువత, యువకులు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అఖిల భారతీయ యాదవ మహాసభ నాయకులు రాజేష్ యాదవ్, సీను యాదవ్, శంకర్ యాదవ్, చిరంజీవి, ఇతర నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు అఖిల భారతీయ యాదవ్ మహాసభ యువత అందరూ కూడా తుడా వీసీ గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా రాబోయే రోజుల్లో శ్రీకృష్ణ అష్టమి వేడుకలు ఏ రకంగా జరగాలని సార్తో కూడా వివరంగా కూడా యువతంతా కూడా కలిసి మేము మాట్లాడడం జరిగింది. మాకు చాలా చాలా సానుకూలంగా కూడా సారు మాకు సహకరించారు. రాబోయే రోజుల్లో 24, 25, 26లో మన ఇందిరా మైదానంలో శ్రీకృష్ణ అష్టమి అనేది ఏ రకంగా జరుపుకోవాలి, జన్మస్థానం అనేది చాలా Tirupati అనేది ఒక శ్రీకృష్ణుని ప్రతి ఒక్క ఇది మా కులము, ఇది మా కులం అంటారు. భగవంతుడు అనేది మనందరికీ సరి సమానమే. ప్రతి ఒక్కరు కూడా Tirupati లో చెందిన ప్రతి ఒక్క యువకులు కావచ్చు, అదేవిధంగా స్థానికులు కావచ్చు, శ్రీకృష్ణ జన్మస్థానం వేడుకలను కలిసి ఈ వేడుకలు ఘనంగా జరపాలని అఖిల భారతీయ యాదవ మహాసభ ద్వారా తెలియజేస్తున్నాము.
5 తారీఖులు 25, 24, 24, 25, 26 తారీఖుల్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా చేయాలని చెప్పి ఆంధ్ర రాష్ట్రం మొత్తం మెచ్చుకునేలాగా యాదవుల యొక్క గొప్పతనాన్ని చాటాలని చెప్పి 3 రోజుల పాటు ఇందిరా మైదానంలోని స్థలంలో యాదవ శ్రీకృష్ణ జన్మాష్టమి చేయాలని చెప్పి మేమందరూ యాదవ మహాసంఘం నుంచి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఈసీ గారికి వినతి పత్రం ఇచ్చి మాకు పర్మిషన్ అడగడం జరిగింది. ఆయన కూడా మాకు సానుకూలంగా చేసుకోమని చెప్పారు, ఘనంగా చేయమని చెప్పారు.
ఓం నమో వెంకటేశాయ. ప్రపంచ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రమైనటువంటి Tirupati లో ప్రపంచ దిక్సూచి సమస్త మానవాళి ఎలా జీవించాలని చెప్పి గీత ద్వారా మనకు ఉపదేశించినటువంటి గొప్ప దేవతామూర్తి శ్రీకృష్ణుల వారి జన్మాష్టమి సందర్భంగా రేపు నెల 24, 25, 26 3 రోజుల పాటు ఆధ్యాత్మిక క్షేత్రమైన Tirupati లో ఇదే తుడా మైదానం నుంచి శ్రీకృష్ణ వేడుకలు జరిపించాలని చెప్పి Tirupati లో ఉండేటువంటి శ్రీకృష్ణ స్వామివారి భక్తులు కానీ అదేవిధంగా యాదవ యువత కానీ అందరం కలిసి ఈ కార్యక్రమం చేయడం జరుగుతోంది.
Tirupati ప్రజలు, స్థానికులు, శ్రీవారి సేవకులు, శ్రీవారి భక్తులు అందరూ కూడా శ్రీకృష్ణ వేడుకలలో పాల్గొని స్వామివారి అనుగ్రహం పొందాలని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
అఖిల భారత యాదవ్ మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శంకర్ యాదవ్ మాట్లాడుతున్నాను. ఈ రాబోయే ఆగస్టు 24, 25, 26 శ్రీకృష్ణ జన్మాష్టమి, ఆయన జన్మదిన వేడుకలు ఒక పెద్ద ఎత్తున Tirupati ప్రజలందరికీ, చుట్టుపక్కల గ్రామాలకు, కొండపైన నివసించే వారికి అందరికీ సమాన హక్కు ఉంది. అందరూ ప్రతి ఒక్కరు వచ్చి ఈ శ్రీకృష్ణ జన్మాన్ని అందరూ జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.